BRS party నుంచి కల్వకుంట్ల కవిత అవుట్ అయిపోయింది. కొత్త పార్టీకి రిజిస్ట్రేషన్ కూడా కంప్లీట్ చేసుకున్నారు, పేరు కూడా ఇదే అంటూ సోషల్ మీడియాలో చాలా రకాల రూమర్స్ అయితే వినిపిస్తున్నాయి. మరి ఇందులో ఎంతవరకు నిజం ఉంది? BRS పార్టీ నుంచి కవిత గారు నిజంగానే తప్పుకుంటున్నారా? తప్పుకుంటే రీజన్స్ ఏంటి అని రకరకాల చాలా డౌట్లు కూడా వినిపిస్తూ ఉన్నాయి. అంటే గత కొద్ది రోజుల నుంచి కూడా ఎప్పుడైతే మన మాజీ సీఎం KCR గారికి కవిత గారు ఒక లెటర్ రాశారో, ఆ లెటర్ ఎప్పుడైతే బహిరంగంగా అందరికీ లీక్ అయిందో అప్పటి నుంచి కల్వకుంట్ల కవిత గారికి BRS పార్టీకి మధ్య పడటం లేదు. అంటే తను పార్టీలో ఉండాలి అనుకోవట్లేదు, ఖచ్చితంగా BRS పార్టీలో ఉన్న వాళ్ళందరి మీద కూడా పగబట్టింది కవిత అని చెప్పేసి చాలా రకాల రూమర్స్ వినిపిస్తూ ఉన్నాయి. మరి ఇందులో ఎంతవరకు నిజం ఉంది అంటే రీసెంట్గా కల్వకుంట్ల కవిత గారు ఒక ప్రెస్ మీట్లో మాట్లాడిన మాటలు దానికి బెస్ట్ ఎగ్జాంపుల్గా కూడా అనుకుంటూ ఉన్నారు. సో ఖచ్చితంగా ఇంకా కవిత గారు BRS పార్టీలో ఉండరు, కొత్త పార్టీని రిజిస్ట్రేషన్ కూడా కంప్లీట్ చేసుకున్నారు కాబట్టి కొత్త పార్టీలోనే తను ఇంకా ముందుకు వెళ్తుంది అని చెప్పేసి అయితే అనుకుంటున్నారు. మరి ఇందులో నిజం ఉందా అంటే ఖచ్చితంగా నిజం ఉంది. అయితే హరీష్ రావు గారు, మాజీ మంత్రి హరీష్ రావు గారు, అదేవిధంగా మాజీ ఎంపీ అయినటువంటి సంతోష్ కుమార్ గారి మీద, వీళ్ళిద్దరి మీద కూడా కవిత గారు తీవ్రమైనటువంటి ఆరోపణలు చేశారు. వీళ్ళిద్దరూ కాళేశ్వరం ప్రాజెక్టులో ఏవైతే అవకతవకలు ఉన్నాయో అవినీతికి పాల్పడ్డారు అని చెప్పేసి అందులో వీళ్ళిద్దరి హస్తమే ఉంది. వీళ్ళిద్దరు కూడా ఇప్పుడున్నటువంటి సీఎం రేవంత్ రెడ్డి గారితో కుమ్మక్కైపోయారు, చేతులు కలిపారు. అందుకోసం అని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి గారు, ఇప్పుడున్నటువంటి మా సీఎం గారు వీళ్ళిద్దరిని తప్ప BRS పార్టీలో ఇంకా ఎవరెవరైతే ఉన్నారో వీళ్ళందరి మీద కూడా టార్గెట్ చేస్తూ ఉన్నారు, KCR గారిని టార్గెట్ చేస్తూ ఉన్నారు. కానీ వీళ్ళిద్దరి మీద మాత్రం అసలు టార్గెట్ చేయట్లేదు, వాళ్ళని పట్టించుకోవట్లేదు. దీనికి మీనింగ్ ఏంటి? ఖచ్చితంగా వాళ్ళిద్దరూ సీఎం రేవంత్ రెడ్డి గారితోని కాంగ్రెస్ పార్టీతోని చేతులు కలిపారు, కుమ్మక్కైపోయారని చెప్పేసి కవిత గారు ఆరోపణలు చేస్తూ ఉన్నారు. సో మరి మొత్తానికి అంటే ఏదైతే మనకు కవిత గారు మాట్లాడారో ఆ మాటలకి అటు KCR గారు కూడా కొంచెం అసహనం వ్యక్తం చేశారని చెప్పేసి అందుకోసం అని చెప్పేసి వాళ్ళ ఇంట్లో కూడా మాట్లాడుకున్నారు, ఇంకొక డిసిషన్కి వచ్చారు, కవిత గారు BRS పార్టీ నుంచి అవుట్, సో ఇక మీదట కవిత మన పార్టీలో ఉండడానికి వీల్లేదు అని చెప్పేసి కేటీఆర్ గారు కావచ్చు, KCR గారు కూడా చెప్పారు అని చెప్పేసి కూడా కొంతమేరకు మనకు టాక్ వినిపిస్తోంది. సో ఒకవేళ నిజంగానే తన పార్టీ నుంచి BRS పార్టీ నుంచి సపరేట్గా వస్తే, సో ఇక్కడ ఆల్రెడీ ఇదంతా కూడా అయిపోయింది, కొత్త పార్టీ కూడా రిజిస్ట్రేషన్ చేసుకున్నారు కవిత గారు అంటున్నారు తెలంగాణ జాగృతి పేరు మీద. అంటే యాక్చువల్గా ఇది ఎప్పటి నుంచో కూడా ఉన్న పేరే, కాకపోతే ఇప్పుడు తను సపరేట్గా వచ్చి ఈ యొక్క పార్టీని అంటే బలోపేతం చేసుకొని ఇదే విధంగా ముందుకెళ్తారు అని చెప్పేసి అయితే అనుకుంటున్నారు. మరి ఇందులో ఎంతవరకు నిజం ఉంది అంటే ఇక్కడ హరీష్ రావు గారి మీద, సంతోష్ కుమార్ గారి మీద కవిత గారు చేసిన వ్యాఖ్యలు మాత్రం 100% నిజం, అందరికీ తెలిసిందే, మీడియా ముందే తను మాట్లాడడం జరిగింది కాబట్టి. మరి ఇక్కడ మరి పార్టీ నుంచి నిజంగానే విడిపోయిందా, కొత్త పార్టీ నిజంగానే తను రిజిస్ట్రేషన్ చేసుకుందా తెలంగాణ జాగృతి పేరు మీద అంటే మరి దానికైతే మనము ఎలాంటి క్లారిటీ అయితే చెప్పలేము. మరి తనే స్వయంగా వచ్చి పబ్లిక్గా ఓకే నేను కొత్త పార్టీ స్థాపించాను తెలంగాణ జాగృతి పేరు మీద అని చెప్పేసి చెప్తే కనుక మనకు క్లారిటీ వస్తుంది.